హాయ్ దోస్తులు, ఇప్పుడున్న కాలంలో అయితే మనకైతే ఒక్కదాని మీద అయితే ఆధారపడి అయితే ఉండలేము. మనం ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతానికైతే కొందరు గొర్రెలు, కొందరు బర్రెలు, ఆవులు, అలాగే మనము ఇప్పుడున్న జీవన ఉపాధులను అయితే ఒక్కదాని మీద అయితే జీవించడం అయితే చాలా కష్టం. ఏదో ఒకటి మనకు అదర్ ఇన్కమ్గా అయితే మనకైతే బెస్ట్ ఆప్షన్గా చెప్పుకోవచ్చు అయితే నాటుకోళ్ళు. ఈ నాటుకోళ్ళు అయితే మనకు జాగా ఉన్నట్టయితే మనకు ఇంటి లోపలనే మనం ఇలా ఈ విధంగా షెడ్ అయితే వేసుకొని మనమైతే చాలా సింపుల్గా అయితే కోళ్ళను అయితే పెంచుకోవడం పెంచుకోవచ్చు. అలాగైతే ఈ షెడ్కి అయితే ఎంత అయింది అనేది, ఎలా చేపించడం జరిగింది, ఎంత ఖర్చు అయింది, ఏ ఫర్నిచర్ వాడినాం అనేది ఈ ఈ వీడియోలో అయితే పూర్తిగా అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఎక్స్ప్లెయిన్ చేస్తే ఎవరైనా నాటుకోళ్ళు పెంచాలని అనుకున్నట్టయితే భారీగా ఖర్చు చేయకుండా చాలా సింపుల్గా అయితే మనం ఈ జాలిని అయితే కొట్టించుకోవడం జరుగుతుంది. అలాగే మీ వీడియో అయితే పూర్తిగా చూడండి. అలాగే వీడియో అయితే ఫస్ట్ కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను అయితే ఫాలో అవ్వండి. మంచి మంచి వీడియోస్ అయితే మీ గురించి అయితే నేనైతే అప్లోడ్ చేస్తా. కోళ్ళకు ఏ విధంగా పెంచాలి, కోళ్ళను ఏ విధంగా ఉంచాలన్న దాని గురించి అయితే మొత్తం అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఈ ఛానల్ అయితే అదే ఉంటుంది. అలాగైతే ముందుగా అయితే మనకైతే ఈ జాలి అయితే మనమైతే జగిత్యాలను అయితే కొనుక్కు కొనుక్కు రావడం జరిగింది. ఈ జాలి వచ్చేసి మనకు ఫోర్ ఫీట్ ఉంటుందండి. ఫోర్ ఫీట్ ఉంటుందండి కాబట్టి మనకు హైట్ అందది కాబట్టి మేమైతే డబల్ డబల్ సెట్ వేయడం జరిగింది. కిందో వరుస మీదో వరుస వేయడం జరిగింది. అలాగే మనమైతే వుడ్ ఫర్నిచర్ అయితే మనదే, పాత మన కట్టెలను అయితే ఉపయోగించి అయితే వడ్ల దార వడ్లంగి దారని అయితే ఇది చేపించడం జరిగింది. జాలి కూడా మనకైతే డబుల్ సెట్ ఉండడం వల్ల కూడా మనకైతే మంచిగా స్ట్రాంగ్ ఉంటుంది. మంచిగా కోళ్ళు లోపలికైతే ఏమి కూడా బయట లోపలికోవు. మనకు సన్నం ఉండాలి, మనకు స్నేక్స్ కూడా లోపలికి వెళ్ళడం వెళ్ళరాదు. చూడండి మనకైతే ఈ విధంగా ఉన్నది. అలాగే ఇదే ది ఇదే జాలితోని కూడా మనకైతే డోర్ అయితే చేయడం జరిగింది. డోర్ కూడా మంచిగా సెట్ అయిపోయింది. అలాగే ఇంకో మనకు లాగ్ అయితే వేసుకోవడానికి కూడా ఒక గొల్లెం అయితే పెట్టడం జరిగింది. ఈ లాగ్ కూడా చాలా బాగుంటుంది. ఇది కూడా చూడొచ్చు మన.